ప్రియమైన దేవుని బిడ్డలారా, రోమాపత్రిక ప్రారంభించడానికి రోమా సంఘానికి పౌలు గారు వ్రాసినటువంటి రోమాపత్రిక యొక్క మూలాలు చదువుతున్నాను. మొదటి అధ్యాయం నుండి 8వ అధ్యాయం వరకు దేవుడు తీర్పును గురించి, Gentile and Jewish people dispensational పీరియాడికల్గా judgements ఎట్లా ఇస్తున్నాడు, ఎందుకు ఇస్తున్నాడు అనే టాపిక్ మీద నేను ధ్యానం చేస్తున్నాను. సువార్త విన్నవారికి తీర్పు, సువార్త వినని వారికి తీర్పు, వాగ్దానము చొప్పున ఉన్నవారు, వాగ్దానము క్రిందికి రానివారు, లా క్రిందకు వచ్చిన వారు, లా కిందకు రానివారు, ఓల్డ్ టెస్టిమెంట్ జూయిష్ లా కింద, మోసెస్ లా కింద వచ్చిన వారు, రానివారు. మునుపటి కాలము, before the period of Lord, these are called as the dispensational periods. వివిధ కాలాల్లో తీర్పు ఎట్లా ఇస్తాడు అనే దాని మీద ధ్యానం చేస్తున్న ఈ వార్త వచ్చింది. రోమా పత్రిక, హెబ్రీ పత్రిక, ఈ రెండు పత్రికలు టోటల్ బైబిల్కి గుండె వంటివి, జస్ట్ లైక్ the heart. ఇవి తెలియకపోతే, ఈ రెండు పత్రికలు అర్థం కాకపోతే బైబిల్ అర్థం కాదు. నేను 28 సంవత్సరాలుగా బోధకుడిగా, సేవకుడిగా ఉన్నాను. నా బాల్యములో దేవుని మహాకృప ప్రణాళిక, నా బాల్యములో at my age 12 to 13, 12 to 13, 8th 9th class మధ్యలో, 17 8th class మధ్యలో మేము మా నాన్నగారు ఇల్లు కొత్తగా కట్టారు అప్పుడే, నా 6th క్లాస్లో. నాకు బాగా గుర్తు, ఒక నోట్ బుక్లో రోమా పత్రిక, హెబ్రీ పత్రిక మీద నేను విశ్లేషణలు రాశాను నా బాల్యంలో. చాలా చిన్న వయస్సు నాది అప్పుడు. మాకప్పుడు కొన్ని బైబిల్ కరస్పాండెన్స్ కోర్సెస్ ఉండేవి. కాకినాడ నుంచి గూటం గారు వాళ్ళు కరస్పాండెన్స్ కోర్సులో సర్టిఫికెట్లు పంపేవాళ్ళు. ఇన్ని లెసన్స్ మీరు పూర్తి చేస్తే ఫ్రీగానే వచ్చేవి అవి. ఇన్ని లెసన్స్ మీరు పూర్తి చేస్తే మేము ఇన్ని పంపిస్తామని చెప్పి కరస్పాండెన్స్ కోర్స్, అందులో బుక్స్, పేపర్స్ ఉండే. అవి నన్ను అట్రాక్ట్ చేసాయి ఆ కాలంలో. రోమా పత్రిక, హెబ్రీ పత్రిక మీద నేను You can't believe, నేను కూడా వాళ్ళ ఆశ్చర్యంగా ఉంటుంది నాకు. ఆ బుక్స్ అన్నీ కూడా నా చిన్నతనం కదా, 30 ఏళ్ల క్రితం పోయాయి. కానీ ఇవాళకి నా మైండ్లో ఆ ప్రింట్ ఉండిపోయింది. ఆ తర్వాత రోమాపత్రిక, హెబ్రీ పత్రిక మీద రెండు పర్ఫెక్ట్ క్విజెస్, రెండు మంచి క్విజులు చేశాను నేను. దాంతో ప్రతి వచనం విశ్లేషణకి వెళ్ళాను, పద విశ్లేషణకి వెళ్ళాను, సెర్చ్ చేశాను, గ్రంథం అంతా ఇటు అటు అటు ఇటు చదివాను. ఏ వచనం, ఏ పదం ఎక్కడ ఎలా ఉంది, ఏమిటి కంటిన్యూటీ, మీరు చదువుతుంటే వెనకాల ప్రాంప్ట్ చేసే స్టేజ్కి వచ్చింది. ఆ పరిస్థితి వరకు చదివాను నేను రోమా, హెబ్రీ. అది నాకు ఇవాళ సేవా జీవితంలో నన్ను ఒక మంచి బోధకునిగా తయారు చేసింది. ఈ డిస్పెన్సేషనల్ జడ్జిమెంట్స్, ఈ క్రిస్టియన్ డాక్ట్రినల్ రిలేటెడ్ ఇష్యూస్ ఎక్సలెంట్గా, పర్ఫెక్ట్గా ఒక స్లైస్, బ్రెడ్ స్లైస్ కట్ చేసినట్టు నేర్చుకోగలిగాను. ఎందుకు ఈ మాటలు చెబుతున్నానంటే, మీకెందుకు అని అంటే, you need to study the scripture and understand the scripture. Bible తెలియని వాళ్ళు బైబిల్ మీద ఎన్నో ప్రశ్నలు సంధిస్తారు. బైబిల్ తెలిసిన వాళ్ళు వాటికి జవాబులు చెప్పాలి. బైబిల్లో 1,00,000 తప్పులు పట్టుకున్నాడు ఒకడు. ఆశ్చర్యం కదా. బైబిల్లో తప్పు కాదు అది. అతని హృదయంలో బైబిల్పై 1,00,000 అభిప్రాయ దోషాలు ఉన్నవి. బైబిల్ని ఏ ఉద్దేశంతో ఎందుకు రాశాడో అది తెలుసుకోకుండా నీకు తెలిసిన జ్ఞానంలో, పరిభాషలో అన్వయించుకుంటూ పోతే బైబిల్ అంతా కూడా తప్పుగా కనిపిస్తుంది. ఒక మాట చెప్తాను, మనం ఎంత వికెడ్ థింకింగ్ ఉంటుందో. ఈ మధ్యన ఒక ఆయనతో మాట్లాడుతుంటే ఒక ప్రశ్న వచ్చింది. బేతనియాకు యేసు ప్రభు వెళ్ళినప్పుడు మార్త, మరియ, లాజరు వాళ్ళు అన్మ్యారీడ్ పీపుల్, పేరెంట్స్ లేరు. లాజరస్ లేనప్పుడు యేసుక్రీస్తు ప్రభు ఆ ఇంటికి ఎందుకు వెళ్ళాడు యాజ్ అన్ యంగ్ మ్యాన్? అది వెళ్ళదగునా అని ఒక చర్చ చెప్పాడు ఒక ఆయన. How wicked the human thoughts are. ఆయన సృష్టికర్త, దేవుడు నరుడిగా వచ్చాడు. లాజరు ఇంటికి సృష్టికర్త అయిన ప్రభు వెళితే ఇవాళ మనం మన కాన్సెప్ట్స్లో యూత్ అండ్ యూత్, యవనస్తులు ఉన్నారు, యవనస్తులు వెళ్ళవచ్చా అంటే మనకున్నటువంటి ఐడియాలజీతో దాన్ని స్టడీ చేసి దాని మీద తప్పట్టుకోవటం, అక్కడ మిస్టేక్ అయింది. వారి చరిత్ర చదివితే మనకు అర్థమవుతుంది అసలు ఎంత గొప్ప కృప వారికి దొరికింది. కనుక బైబిల్ నేర్చుకోవాలి, బైబిల్ కాలేజ్కి వెళ్ళిపోవాలి, 3 ఏళ్ళు, 6 ఏళ్ళు, 10 ఏళ్ళు, 15 ఏళ్ళు కాదు. ఒక మంచి బోధకుడు బైబిల్ తన సమీపస్తులకు నేర్పించడం ప్రారంభించాలి. నేను నా దగ్గరకు వచ్చే నూతన సేవకులకు, యువకులైన వారికి పిలిపిస్తుంటారు, రే బాబు రండి, ఒక గంట కూర్చోండి, ఇది ఎట్లా చదవాలి, ఇది ఎట్లా అర్థం చేసుకో నేర్చుకోండి అని పిలిపిస్తుంటారు. ఒకటి రెండు సార్లు వస్తారు. వచ్చిన తర్వాత వాళ్ళని నేను గమనించాను, Nowadays evangelist or young pastors wanted to settle themselves in ministries. వాళ్ళు భౌతికంగా స్థిరపడాలన్న తపనలు కనపడ్డాయి నాకు. ఓ చర్చ్ కట్టుకోవాలా, అందులో ఏసీ వేసుకోవాలా, అందులో సోఫా సెట్లు వేసుకోవాలా, ఒక బ్యూటిఫుల్ ఆదాయం ఉన్న కొద్దిమందిని చేర్చుకోవాలా, వీలైతే తన సొంత కులం కుంపటి పెట్టుకోవాలా. నేను రోమాపత్రిక ధ్యానంలో ఈ మాటలు మాట్లాడుతాను, అర్థం చేసుకో. How important the study of the Bible is. అది తెలియకుండా ఇవాళ ప్రీచర్స్, టీచర్స్ బయలుదేరిపోయారు. అరే ఎథికల్ వాల్యూస్ తర్వాత స్పిరిచువల్ వాల్యూస్, బేసిక్ నాలెడ్జ్ లేనటువంటి వాళ్ళు 99% అయిపోయారు. 1:99 అయిపోతే ఏం చేయాలా? ఎరిగిన వారు మౌనులు అయిపోతున్నారు. రోమపత్రిక రోమాపురికి పౌలు వెళ్ళి వ్రాసినటువంటిది కాదు. రోమాపత్రిక పౌలు కొరింథుకి దగ్గరగా ఉన్నప్పుడు, కేంక్రేయ గ్రామంలో ఉన్నప్పుడు ఫీబే అనే ఆమె చేతికి సంఘ పరిచారకురాలకి ఇచ్చి, కేంక్రేయ అంటే కొరింథీ పట్టణానికి 8.5 కిలోమీటర్ల అవతల మైళ్ళ ద్వారా, అక్కడి నుంచి ఆ లెటర్ పంపించాడు.
పౌలుకున్న అలవాటు ఏంటంటే వేరొకళ్ళు కట్టిన సంఘం మీద వెళ్ళాడు. అపోస్టల్స్ కట్టిన సంఘాలకు వెళ్ళేవాడు కాదు పౌలు. కాబట్టి ఈ రోమా పత్రిక ఇతర అపోస్టల్స్తో కట్టబడలేదు. కానీ యాక్ట్స్ 2 అపోస్తల గారు 2వ అధ్యాయంలో పరిశుద్ధాత్మ కృమ్మరింపున 3000 మంది బాప్తిసం పొందారు, 5000 మంది బాప్తిసం పొందారు చూశారు. ఆ కోవకు చెందినటువంటి వాళ్ళలో నుంచి రోమాపురికి వెళ్ళి అక్కడ వాళ్ళు సంఘాన్ని కట్టారు. ఆ తర్వాత రోమన్స్ దగ్గరికి వచ్చేటప్పటికి జెంటైల్ ప్రస్తావన ఉంటుంది. రోమీయులు అన్యులు కదా, రోమన్స్. యూదులు స్వజనులు, రోమీయులు అన్యులు. కనుక అన్యులకి, రోమీయులు అయిన అన్యులకి యూదులకు ఉన్న ప్రయారిటీస్ ఏంటో తెలియాల. తాము ఎట్లాంటి దానిలో ఇన్కార్పొరేట్ అయ్యారో తెలియాల. అసలు ఇవాళ క్రైస్తవులకి యూదుల గురించి ఏం తెలుసండి? చర్చెస్కి వెళ్తున్నాం కదా మనందరం, who are Jews అని అంటే జవాబు ఉండదు. 90% Christian church attending, church going people, they are not able to tell even a little things about the Jews. నేను ఇవాళ టెల్ అవీవ్ లేదంటే జెరూసలేము ఇవాళ ఇది మాట్లాడటల్లా, బిబిలికల్ హిస్టరీ ఆఫ్ జ్యూస్ తెలియకపోతే అసలు గాడ్స్ హిస్టరీ తెలియదు మనకి, గాడ్స్ అట్రిబ్యూట్స్ అర్థం కావు. కాబట్టి Gentile church, Romans must understand who are Jews, what are their priorities, God's wrath on the judgment, దేవుని ఉగ్రత, ఆయన తీర్పు దినాన్ని ఎట్లా ఉండబోతుంది, పాపం మీద ఆయన యొక్క ఉగ్రత ఎట్లా ఉంటుంది, ఒక పాపి రక్షణ ఎట్లా పొందుతాడు, యేసుక్రీస్తునందు దేవుడు ఒక మానవునికి, ఒక పాపికి రక్షణ ఎట్లా ఇచ్చి నిత్య జీవం ఇస్తాడు. ఇవన్నీ కూడా చాలా కూలంకషంగా రాశాడు. క్రీస్తు శకం 58-60 మధ్య పౌలు ఇది రాసి ఉంటాడని అనుకుంటున్నారు. మూడవ మిషనరీ ప్రయాణంలో అతడు ఈ యొక్క పత్రిక రాశాడని భావిస్తారు. పౌలు రోమా కళ్ళల, పౌలు రోమాకు వెళ్ళే ముందు నాకు మిమ్మల్ని చూడాలనుంది, నేను మీ దగ్గర రావాలనుందని రాస్తూ వచ్చాడు. అకయలో, మాసిదోనియాలో he collected funds.
అకయ మాసిదోనియాలో ఫండ్స్ కలెక్ట్ చేశాడు. నేను చెబుతున్నాను, every evangelist has right to collect the fund from the church. ఇవాళ పాస్టర్స్ దొంగబాదు చేస్తున్నారు. సువార్థికులు సంఘాల దగ్గరికి వెళ్ళి డబ్బు స్వీకరించకూడదు, సంఘాలు ఎవరండి? ఇండిపెండెంట్ సంఘాలు నేను చూస్తున్నాను కదా బరియల్ గ్రౌండ్ విషయంలో. ఇండిపెండెంట్ సంఘాలు ముందుకొచ్చి సువార్తను పోషించటమా? అది నేతి బీరకాయలోని నెయ్యి అంత ఉంది ఇవాళ. షేమ్. ఇండివిజువల్ బిలీవర్సే రెస్పాండ్ అయ్యి ఇస్తున్నారు. సీక్రెట్గా ఇచ్చే బిలీవర్స్ చాలామంది తెలుసు నాకు. ఎందుకంటే మా పాస్టర్ ఒప్పుకోడండి సువార్త సేవకి ఇస్తారు. మీకు తెలుసా, దినకరణ గారి పరిచర్యకి కానీ, విశ్వవాణి పరిచర్యకి కానీ, ఐఈఎం పరిచర్యకి కానీ, ఈహెచ్సి పరిచర్యకి కానీ, వివిధ రకాల టీవీ ప్రోగ్రాంల పరిచర్యకి కానీ డబ్బు వెళ్తుంది కదా, అందులో 99% మనీ వాళ్ళ పాస్టర్కి చెప్పకుండా పంపేది. చర్చెస్ ఎట్లయిపోయాయి? చాలా దారుణంగా పాస్టర్స్ ఇవాంజలిజంకి ఇవ్వద్దు, మన చర్చికి ఇవ్వండి. ఏం చేస్తామంటే బెల్లు కడతాము, టవర్ కడతాము, ఆల్టర్ మీద మార్బుల్ వేస్తాము, వెనకాల కట్టెలు కట్టిస్తాం, వీలైతే ఏసీలు పెట్టిస్తాం. దీన్ని వాడుతున్నారు. గుడి అలంకరణకు సమర్పించిన కృతజ్ఞత కానుకలు పోతున్నాయండి. సువార్తీకరణకి వెళ్ళటలేదు. ప్రజలు నశిస్తున్నారు, దానికి సువార్త చెబుదాం. సువార్థికులు డొక్కలెండు ఉన్నారు, వాళ్ళకి అన్నం పెడతాం. గూడు లేకుండా ఉన్నారు, చిన్న నివాసాలు ఇద్దాం. లేదు. ఆనాడు పౌలు గారు రోమా వంటి సంఘాలకు సువార్థీకరణ కోసం ఆనాడే ఫండ్స్ మొబిలైజ్ చేశాడు మిషనరీ మూమెంట్స్ కోసం. తర్వాత తాను ఈ యొక్క గ్రంథం పౌలే రాసినట్లుగా అంత సాక్ష్యం మనకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. పౌలు రోమాలో ఉన్న సంఘస్థులకు అని స్వయంగా 1వ అధ్యాయం 1వ వచనంలో స్పష్టంగా ఉంది. అది అప్పటికి అతను రోమాను దర్శించలేదనేది కూడా మనకు స్పష్టంగా ఉంది. ఇక బాహ్య ప్రామాణికత్వంకి వచ్చేటప్పటికి బహిరంగ సాక్ష్యాల్లో యుసిబిఎస్ అనే క్రైస్తవ సంఘ చరిత్రకారుడు దీని ప్రమాణత్వం గురించి రాస్తూ, హెర్మే మొదలు వారి పేర్లు ప్రశంసించినందున 3వ శతాబ్ద ఆరంభమున ఒరిగేను అనే భక్తుడు కూడా వ్యాఖ్యానం రచించాడు. 2వ శతాబ్దం మధ్య తెర్టూలియన్, మార్సియోన్ అనేవాళ్ళు కూడా ఈ యొక్క గ్రంథములోని తప్పుడు సిద్ధాంతాలు పూర్వపక్షంగా రాస్తూ, అలెగ్జాండ్రియా పట్టణపు క్లెమెంట్, ఐరేనియస్ రోమీయుల పేరు రాని పత్రికలను కామెంట్ చేశారు.
సో ఫస్ట్ 3 సెంచరీస్లో దీని గురించినటువంటి చర్చ బాగా నడిచింది. క్రీస్తు శకం 170 సంవత్సరంలో రచించబడి 1730 సంవత్సరం మిలాను పట్టణంలో మ్యూరిటేరియన్ పండితుల కనుగొనబడిన విశేష గ్రంథంలో పౌలు రాసిన పత్రికల పేర్లు వరుస పట్టీలో ఉన్నాయి. అందులో రోమా పత్రిక కూడా ఉంది అని రాశాడు. 1738 మ్యూరటోరీ అనేటువంటి పండితుడు రాశాడు. అపోస్తుల కాలపు ఆచార్యులు అనిపించుకోబడిన జస్టిన్, పాలికార్ప్, ఇగ్నేషియస్ అనేవారు తమ గ్రంథాల్లో ఈ పత్రికను ఎత్తి రాశారు. 12 పర్యాయాలు ఇగ్నేషియస్ రోమా పత్రికను గురించి రాశారు. కాబట్టి హెబ్రీ పత్రిక, పేతురు పత్రిక రెండు చదివితే అందులో రోమన్స్కి ఈ యొక్క వ్రాయబడినటువంటి కొన్ని సంగతులు వాటిని చదివిన తర్వాత వాటిని రాశారన్నట్టుగా అనిపిస్తుంది. హెబ్రీ పత్రిక, పేతురు పత్రికల్లో రాయబడినవి రోమా సంఘంకి పంపబడిన లేఖ చదివిన మీదట అవి ఫ్రేమ్ చేయబడినట్టుగా భావిస్తారు. క్రీస్తు శకం 58-60 మధ్య ఈ యొక్క గ్రంథాన్ని రాసినట్లుగా మనకు కనిపిస్తుంది. ఇది పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో 45వ పుస్తకం. 45 క్రొత్త నిబంధనలో వచ్చేటప్పటికి 6వ పుస్తకం, 6th book. అపోస్తుల కార్యములు 5వ పుస్తకం, 4 సువార్తలు, అపోస్తుల కార్యములు, రోమపత్రిక 6వ పుస్తకం. ఓవరాల్గా బైబిల్లో 45th book. 16 అధ్యాయాలు, 433 వచనాలు, 9447 పదాలు, 87 ప్రశ్నలు, 19 పాత నిబంధన ప్రవచనాలు, 4 క్రొత్త ప్రవచనాలు, 388 వచనాల చరిత్ర ఇందులో కనపడుతుంది. 45వ పుస్తకం 16 అధ్యాయాలు, 433 వచనాలు, 9447 పదాలు, 87 ప్రశ్నలు, 19 ఓటి, 19 పాత నిబంధన ప్రవచనాలు, 4 క్రొత్త నిబంధనలోని క్రొత్త ప్రవచనాలు. ఇది ఇందులో మనకు కనిపిస్తుంది. దీనిలో మనం భాగాలు కనుక చూస్తుంటే మొట్టమొదటి 11 అధ్యాయాలు సిద్ధాంత బోధ. యేసును నమ్మిన పాపులను దేవుడు ఎట్లు నీతిమంతులుగా చేయును అనేది ప్రారంభం నుంచి మొదలుపెట్టాడు. మొదటి అధ్యాయం నుంచి. ఈ మొట్టమొదటి అధ్యాయం నుంచి 11వ అధ్యాయం వరకు ఉన్నటువంటి వాక్యమున క్రీస్తునందు విశ్వాసం ఉంచిన భక్తులకు కలిగే ప్రయారిటీస్ అన్నీ చెప్పుకొచ్చాడు. మనుషులు తమంతట తాము నీతిమంతులు కాలేరు. ఇది పౌలు గారి వాదన. దేవుడు ఉచితంగా నీతిమంతులుగా తీర్చాడు. ఎలా తీర్చాడు? మన శత్రువులో ఉండగా. ఒక్కొక్క అధ్యాయం అండి చదువుతుంటే గుండె నిండిపోద్ది. 6వ అధ్యాయం బాప్టిజానికి వచ్చి కనుక ఆ భాగ్యం ఎంత గొప్పది అనేది చెబుతూ వచ్చాడు. క్రీస్తు మూలంగా రక్షణ, అబ్రహాం ఏ విధంగా వరకు తండ్రి అయ్యాడు 4వ అధ్యాయంలో. క్రీస్తు యొక్క సహవాసాన భక్తిని యొక్క అతిశయం ఎట్లా కలుగుతుంది 6వ అధ్యాయంలో. పరిశుద్ధాత్మ సమేతమైన జీవితం 8వ అధ్యాయంలో, తీర్పు లేని జీవితం. ప్రపంచంలో క్రైస్తవుల నిరీక్షణ 8వ అధ్యాయం చివరి భాగంలో. దేవుడు ఇశ్రాయేల్ని ఎందుకు నిరాకరించాడు 9 నుంచి 11 అధ్యాయాల మధ్యలో రాశాడు. ఎలా అంటుకట్టాడు సంఘాన్ని అనేది రాశాడు. క్రైస్తవులకు విధులు 12వ అధ్యాయం నుంచి అద్భుతమైనటువంటి ట్రాన్స్ఫర్మేషన్ మాటలు. 13వ అధ్యాయంలోకి వచ్చేటప్పటికి పరస్పర ప్రేమ న్యాయాలు ఎట్లుండాలి. 14వ అధ్యాయం 15వ అధ్యాయాలకు వచ్చి పరోపకారం ఎట్లా జీవించాలి అని. 15వ అధ్యాయం యూదులు అన్యజనులు ఐక్యమైపోతారు ఎండ్ టైంలో. 16వ అధ్యాయంకి వచ్చేటప్పటికి అపోస్తలుడు పౌలు సొంత సమాచారం వివరిస్తూ ముగింపుకు వచ్చాడు. ఈ గ్రంథం మనకు దీవెనకరంగా ఉండేట్లుగా ప్రార్థన చేసుకుందాం.